శ్రీమాత్రే నమః. చాలా వరకు హిందువులంతా ప్రతినిత్యం Deeparadhana చేస్తారు. అయితే ఎప్పుడు పడితే అప్పుడు, అంటే తమకు వీలు కలిగినప్పుడు మాత్రమే పూజ చేసుకుని దీపం పెడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదని వేద పండితులు చెప్తున్నారు. దీపారాధనకు చాలా నియమాలు ఉన్నాయని అంటున్నారు. మనం వీలైనప్పుడు నిద్రలేచి స్నానం చేశాక సమయం లేకుండా దీపం పెట్టకూడదట. అలా పెట్టడం వల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయట. అందుకే Deeparadhana నియమాలను తెలుసుకుని పూజా మందిరంలో దీపం వెలిగించాలని సూచిస్తున్నారు. అయితే ఆ నియమాలేంటి, ఏ సమయాల్లో Deeparadhana చేయాలి అనే విషయాల గురించి మాట్లాడినట్లయితే ఈరోజు ఈ వీడియోలో వాటన్నిటిని గురించి వివరంగా చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మనం పూజ చేసే సమయంలో ఖచ్చితంగా Deeparadhana చేస్తాం. ఆ Deeparadhana చేయడంతోనే మన పూజ సంపూర్ణమవుతుంది. మామూలుగా అయితే అన్ని పనులు ముగించుకొని అప్పుడు పూజకి కూర్చుంటాం. కొంతమందికి అయితే వారి పూజ అయ్యేసరికి దాదాపుగా మధ్యాహ్నం కావస్తుంది కూడా. ఆ సమయంలో వారు Deeparadhana చేస్తుంటారు. కానీ Deeparadhana అనేది సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి తర్వాత చేయాలని పండితులు చెప్తున్నారు. దీపం అనేది చీకటిని ప్రాలదోలడానికి ఉపయోగిస్తారు. దీపంతో చీకటి పోయి వెలుగనేది నిండుకుంటుంది. తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్య దీపం వెలిగించటానికి సరైన సమయమట. 5 గంటలు దాటిన తర్వాత నుండి దీపం వెలిగించకూడదని వేద పండితులు సూచిస్తున్నారు. కానీ చాలామంది ఆ సమయం దాటిన తర్వాతే దీపం వెలిగిస్తుంటారు. అది అంత మంచిది కాదు. నిత్యం పూజ చేసుకునే వాళ్ళు వేకువజామున నిద్రలేచి 5 గంటల లోపే Deeparadhana చేయాలి. ఉదయం సమయంలో వీలు కాకపోయినా లేదంటే సాయంత్రం కూడా Deeparadhana చేసుకునే వాళ్ళు సూర్యాస్తమయం తర్వాతే దీపం వెలిగించాలి. అంతే తప్ప సూర్యాస్తమయం కాకముందే దీపం వెలిగించకూడదు. అంతేకాకుండా మరొక నియమం ఏంటంటే పంచలోహాలు లేదా వెండి లేదా మట్టి ప్రమిదలలో మాత్రమే దీపం వెలిగించాలట. అంతేకాకుండా నిత్యం పూజ చేసేవాళ్ళు మట్టి ప్రమిదలు వాడడం అంత మంచిది కాదని పండితులు చెప్తున్నారు. అలాగే చాలామంది దీపం వెలిగించేటప్పుడు దీపం కింద ఎలాంటి ఆధారం పెట్టరు. కానీ అలా ఆధారం లేని దీపాన్ని అస్సలు వెలిగించకూడదట. దీపం కింద కొంచెం బియ్యం లేదా రావి ఆకులు లేదంటే పువ్వు రేకులను వేసి Deeparadhana చేయాలి. అంతేకాకుండా ఉదయం Deeparadhana చేసినప్పుడు ప్రమిదలో వాడిన ఒత్తులను తిరిగి మళ్ళీ సాయంత్రం వెలిగించకూడదు. ఇలా ప్రతిసారి Deeparadhana చేసినప్పుడు కొత్త ఒత్తులను వేసి Deeparadhana చేయాలి. అలా చేస్తే మాత్రమే పూజా ఫలితం లభిస్తుంది. Deeparadhana చేసే సమయంలో ఇలాంటి నియమ నిబంధనలను పాటించటం వల్ల శ్రేయస్సు, సుఖశాంతులు, శుభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. శాస్త్రాలలో చెప్పిన విధంగా మనం పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మనకు పూజా ఫలితం అనేది సంపూర్ణంగా దక్కుతుంది. మనం చేసే పూజలో పండితులు చెప్పిన నియమాలు పాటించటం చాలా అవసరం. ఆ ప్రకారంగా పూజా విధానాలు పాటించటం వల్ల ఆ దేవుడి ఆశీస్సులతో ఆయన కరుణను, కృపను, అనుగ్రహాన్ని పొందవచ్చు.